హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sameera real estate. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని, మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటేనే మా ఛానల్లో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మీ అందరి ఆదరణ ఇలాగే ఉండాలని, మరికొన్ని కొత్త కొత్త ఎవరైనా మా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మా ఛానల్ని వీడియోస్ అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ చూసి మా మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మనం ఈరోజు మరికొక కొత్త వీడియోస్తో టాపిక్లో ఎంటర్ అయిపోదామండి. మరెందుకు ఆలస్యం, once again welcome to Sameera real estate. ఈరోజు చూడబోయే ఇల్లు అయితే టూ బిహెచ్కే హౌస్ అండి. ఇంటీరియర్ కానివ్వండి ఒక అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చండి. వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా చేయించున్నారు. మెటీరియల్ అయితే మంచి క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. పైన సీలింగ్ కూడా మీరు చూడవచ్చు. కార్ పార్కింగ్ ఏరియాలో సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. ఫాల్ సీలింగ్ అండి. ఈశాన్య కార్నర్లో రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. బోరింగ్ పాయింట్ కూడా ఉంది. వాటర్ కూడా చాలా బాగా ఉంటుందండి. ఈ హౌస్కి సంబంధించి ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్స్ కూడా ఉన్నాయండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. మూడు అడుగుల వరకు వదులున్నారు. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ కవర్ చేస్తున్నాం చూడండి. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. మెయిన్ డోర్ అండి ఇది. టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారు. మంచి డిజైన్ అని చెప్పవచ్చు. డోర్ తీసుకుని అయితే లోపలికి ఎంటర్ అవుతున్నామండి మనం. ఇదంతా కూడా హాల్ ఏరియానండి. చూడండి, ఎదురుగా టీవీ యూనిట్, డైనింగ్ ఏరియా, పైన సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ లైట్స్తో మంచి డిజైన్ అని చెప్పవచ్చు అండి. మంచి అందంగా హాల్కి చాలా లుక్ వచ్చిందండి. పైన సీలింగ్ కానివ్వండి, టీవీ యూనిట్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగున్నాయి. సీలింగ్ డైనింగ్ ఏరియాలో అయితే వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. పక్కనే మీరు గ్లాస్ గ్లాస్తో సంబంధించిన ఒక మంచి ఫ్లవర్ వాజ్ లాగా ఉన్న డిజైన్ అయితే మీరు చూడవచ్చు. మంచి లుక్ వచ్చిందండి హాల్ ఏరియాలో ఇది. పైన సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ లైట్స్తో డిజైన్స్ చాలా బాగా చేయించున్నారు. వర్క్ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి మెటీరియల్ అయితే ఉపయోగించారని చెప్పవచ్చు. క్వాలిటీ మెటీరియల్ ఉపయోగించారండి. ఇదైతే టీవీ యూనిట్ అండి. డైనింగ్ ఏరియాలో ఎంటర్ అయ్యాం మనం ఇప్పుడు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఒక టూ టూ బిహెచ్కే హౌస్ అండి. అటాచ్డ్ వాష్రూమ్స్, అదేవిధంగా dining area, kitchen area, puja area, ఒక హాలు అంతా కూడా ఉంటాయండి ఈ హౌస్కి సంబంధించి. కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంది. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై మూడు అంకణాలండి. కట్టుబడి వచ్చేసి ఇరవై అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇప్పుడైతే మనం పూజ ఏరియా కవర్ చేస్తున్నాం చూడండి. ఈ పూజా రూమ్ అండి, చాలా బాగా చేయించున్నారు. మంచి కలర్ఫుల్ లైట్స్ కూడా దీంట్లో పూజ ఏరియాలో ఉపయోగించున్నారండి.
ఇది పూజ ఏరియాలో ఉన్నామండి. పైన ఇక్కడ పూజ ఏరియాలో కూడా సీలింగ్ చేసి ఉన్నారు చూడండి. మంచి లుక్ వచ్చిందండి. డైనింగ్ ఏరియా కానివ్వండి, కిచెన్ ఏరియా కానీ, కిచెన్ ఏరియా కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ కానివ్వండి, వాల్ టైల్స్ కానివ్వండి, చాలా బాగా చేయించున్నారు. పైన సీలింగ్ కూడా మీరు చూడవచ్చు. ఇదంతా కూడా కబోర్డ్స్ అండి, బాస్కెట్స్ ఉన్నాయి. పక్కనే కూడా ఇక్కడ పక్కనే వాషింగ్ మిషన్ పెట్టుకునే దానికి సపరేట్గా ఏరియా, వాష్ ఏరియా కూడా పెట్టున్నారు. ఇది ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారండి. Two BHK house. ఇప్పుడంతా మనం కిచెన్ ఏరియాలో కవర్ చేస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా బాస్కెట్స్, విండోస్ అన్నీ కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇది డైనింగ్ ఏరియాలోకి వచ్చామండి. ఇప్పుడు కిచెన్ ఏరియా కవర్ చేసుకుని డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. డైనింగ్ ఏరియాలో కూడా వుడ్ వర్క్, మంచి వుడ్ వర్క్ చేయించున్నారు. ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి హాల్ ఏరియాని. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఎదురుగా కబోర్డ్స్ కూడా మీరు చూడవచ్చు. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి. ఇదంతా కూడా వుడ్ వర్క్తో చేసిన కబోర్డ్స్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా చూడవచ్చు. ఇది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా మాస్టర్ బెడ్రూమ్లో టీవీ యూనిట్, పక్కనే కూడా డ్రెస్సింగ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. చాలా బాగా కట్టించున్నారండి హౌస్. చాలా అందంగా ఉంటుంది. మంచి ఇంటీరియర్ అయితే చేయించారని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనం అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేద్దా కవర్ చేద్దాం చూడండి. ఇది మెయిన్ డోరు, వాష్రూమ్ యొక్క డోర్ అండి. ఇది వెస్టర్న్ టాయిలెట్స్ ఉపయోగించి ఉన్నారు. ఇదంతా కూడా టైల్స్ కూడా అటువంటి మంచి కలర్ఫుల్గా మంచి డిజైన్గా వచ్చున్నాయండి. వాల్ టైల్స్ కూడా వెస్టర్న్ టాయిలెట్స్ ఉపయోగించున్నారండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి బయటకు వస్తున్నాము. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. విండోస్ కూడా మీరు చూడవచ్చు. డైనింగ్ ఏరియా అండి. ఎదురుగా కిచెన్, పూజా రూము, హాలు ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ ఏరియా. ఎదురుగా టీవీ యూనిట్, పక్కనే డ్రెస్సింగ్ టే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, మా వ్యూవర్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్, సేల్స్కి ఉన్న ఇల్లు, అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.